తిని దొంగుంటే మడిసికి గొడ్డుకు తేడా ఏముంటది? మడిసన్నాక కూసంత కళాపోసన ఉండాలి. ముత్యాల ముగ్గు సినిమాలోని రావు గోపాలరావు చెప్పే డైలాగ్ గుర్తుంది కదా. పాన్ ఇండియా యాక్టర్ కొడుకు సంపన్నుడైతే సినిమాల్లోకొచ్చి తండ్రి స్టార్డమ్ ఉపయోగించుకుని తాను సినిమాలో హ్యాపీగా సెటిల్ అయిపోవాలనుకోలేదు. తన కళను కళతో రంగరించి జీవిత మాధుర్యాన్ని పొందుతున్నాడు. అందరూ ఆశ్చర్యపోయేలా దేశంగాని దేశంలో బతుకుతున్నాడు. ఇంతకీ ఆ స్టార్ హీరో కొడుకెవరు? అతడు చేస్తుందేంటే? స్టార్ కిడ్ చేసే పని గురించి తల్లి ఏం చెప్తున్నారు? అతడి జీవిత దృశ్యంపై ఓ లుక్కేద్దాం. మలయాళ సూపర్ స్టార్ అంటే తెలియని telugu ప్రేక్షకులు ఉండరు. mohanlal చేసిన సినిమాలు teluguలోకి డబ్బింగ్ అవుతూ అందరినీ అలరిస్తున్నాయి. mohanlal ఉంటే సినిమా బాగుంటుంది అనే ఫీలింగ్ ఆడియన్స్ లో కూడా ఉంటుంది. teluguలోనూ డైరెక్ట్ గాను నటించారు. అదే జనతా గ్యారేజ్ సినిమా. జూనియర్ ఎన్టీఆర్ కు పెదనాన్నగా చేసి అందరినీ మెప్పించారు. మన teluguలో వచ్చిన దృశ్యం, దృశ్యం టూ సినిమాలు మలయాళంలో mohanlalే చేశారు. అంతటి గొప్ప నటుడి కుమారుడు ఇప్పుడేం చేస్తున్నాడో తెలుసా? తిండి వసతి కోసం ఇతర దేశంలో పందులు, గొర్రెలు, గుర్రాలను సాకుతున్నాడు. అందుకు దారితీసిన పరిస్థితులను విశ్లేషిద్దాం. తండ్రి స్టార్ హీరో కావడంతో బాలనటుడిగా సినీ రంగంలోకి అడుగుపెట్టాడు ప్రణవ్ లాల్. ఆ తర్వాత స్క్రీన్ ప్లే రైటర్గా మారాడు. అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేశాడు. కొన్నాళ్లకు హీరోగా మెరిశాడు. హృదయం సినిమాతో రికార్డ్స్ సృష్టించాడు. ఈ చిత్రానికి teluguలోనూ మంచి రెస్పాన్స్ వచ్చింది. ఆ తర్వాత వర్షంగల్కు శేషం సినిమాతో మరింత గుర్తింపు తెచ్చుకున్నాడు ప్రణవ్. ఓవైపు నటన, మరోవైపు దర్శకత్వం, రైటర్గా అన్ని విభాగాల్లోనూ మంచి పట్టు సాధించాడు. అయితే ఇండస్ట్రీలో మంచి ఫేమ్ తెచ్చుకున్న ప్రణవ్ ఇప్పుడు సినీ రంగానికి దూరంగా ఉంటున్నాడు. ప్రణవ్కి నటన కంటే ట్రావెలింగ్ పై ఆసక్తి ఎక్కువ. హీరోగా నటించడం ప్రారంభించిన ఏడేళ్లలో కేవలం ఐదు సినిమాల్లోనే నటించాడు. ప్రతి సినిమా పూర్తయిన తర్వాత ఏదో ఒక ఊరికి వెళ్లడం ఆయనకు అలవాటు. అనుభవం కోసం అలా చేస్తాడు. ఇటీవల స్పెయిన్ వెళ్లిన ప్రణవ్ అక్కడ కూలి పనిచేస్తున్నాడు. అక్కడ ఓ ఫామ్ హౌస్ లో ఉంటూ గొర్రెలు, గుర్రాల కాపరిగా చేరాడట. ఇందుకు జీతం ఇవ్వరో కానీ భోజనం, షెల్టర్ ఇస్తారట. ఈ విషయాన్ని ప్రణవ్ తల్లి, mohanlal భార్య ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. అంతేకాదు, ప్రణవ్ లాల్ గురించి ఎన్నో ఆసక్తికరమైన విషయాలు వెల్లడించారు. mohanlal భార్య, ప్రణవ్ తల్లి సుచిత్ర కొడుకు నటించే సినిమాల కథలు ఆమె వింటూ ఉంటారు. mohanlal, సుచిత్ర దంపతులకు ఒక్కగానొక్క కొడుకు ప్రణవ్ మాత్రం సినిమాలతో పాటు ఇతర అంశాలకు సమప్రాధాన్యం ఇస్తూ ఉంటాడు. ఈ క్రమంలోనే ప్రస్తుతం ప్రణవ్ స్పెయిన్లోని ఒక వ్యవసాయ క్షేత్రంలో వర్క్ అవే కార్యక్రమంలో ఉన్నాడు. అక్కడ డబ్బు కోసం కాకుండా ఆహారం, వసతి కోసం పనిచేస్తున్నాడని సుచిత్ర చెప్పుకొచ్చారు. ప్రణవ్ తన సొంత ఆలోచనలపైనే బతుకుతూ ఉంటాడు. ఎవ్వరి మాట వినడు, అంత మాత్రాన మొండివాడు కాదు అని చెప్తున్నారు తల్లి సుచిత్ర. ఏడాదికి ఒకటి రెండు సినిమాలు చేయమని అడుగుతున్నప్పటికీ కానీ ప్రణవ్ ఎప్పుడూ వినడు. కొన్నిసార్లు కొడుకు చెప్పిందే నిజమనిపిస్తుంది. జీవితంలో సమతుల్యత కావాలంటూ ఉంటాడు. అంటే లైఫ్ ఎప్పుడూ బ్యాలెన్సింగ్ గా ఉండాలంటుంటాడు.
ప్రణవ్ సినీ రంగంలో ఫెయిల్ అయ్యాడా అంటే అది లేదు. ప్రణవ్ రెండు వేల మూడులో పునర్జనిలో బాలనటుడిగా ఎంటర్ అవ్వడంతోనే ఉత్తమ బాలనటుడిగా కేరళ ప్రభుత్వం అవార్డు అందుకున్నాడు. రెండు వేల పదిహేనులో జీతు జోసెఫ్ అనే దర్శకుడి దగ్గర, అంటే దృశ్యం సినిమా డైరెక్టర్ దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశాడు. Papanasam, the life of Josutty అనే రెండు సినిమాలకు పనిచేశాడు. రెండు వేల పద్దెనిమిదిలో అతను జీతు దర్శకత్వంలో ఆదిలోనే నటించారు. ఆ మూవీ ఆ ఏడాది అత్యధిక కలెక్షన్స్ కొల్లగొట్టింది. ఉత్తమ తొలి నటుడిగా సైమా అవార్డు కూడా ఆ సినిమాకు దక్కించుకున్నాడు. అంతేకాదు ప్రణవ్లో సింగర్, లిరిక్ రైటర్ కూడా ఉన్నాడు. జిప్సీ విమెన్ పాటను రాసి పాడాడు కూడా. రెండు వేల ఇరవై రెండులో హృదయం అనే సినిమాలో నటించాడు. కమర్షియల్ గాను మంచి విజయం కూడా సాధించింది. ఆ సినిమా తర్వాత ప్రణవ్ స్పెయిన్కి వెళ్లిపోయాడు. చదువుల నిమిత్తం వెళ్లిన ప్రణవ్ అక్కడే part time job animal farm లో చేస్తున్నాడు. ఫామ్లోని పందులు, కుక్కలు, ఇతర జంతువుల సంరక్షణ చూసుకుంటున్నట్లు ప్రణవ్ తల్లి సుచిత్ర తెలిపారు. సినీ పరిశ్రమలో పనిచేయడానికంటే బయట ప్రపంచాన్ని ఎక్స్ప్లోర్ చేయడానికి బాగా ఇష్టపడతాడని ఆమె తెలిపారు. తన తండ్రికి పలుకుబడిని ఉపయోగించుకోవడానికి ప్రణవ్ ఇష్టపడడని, తనకి కావాల్సింది ఏదైనా సరే సొంతంగా సంపాదించుకుంటాడని తెలిపారు. ఈ రకంగా సినీ రంగంలోనూ తనదైన ముద్ర వేసుకున్న ప్రణవ్ సాధారణ జీవితానికి ప్రాధాన్యం ఇవ్వటం విశేషం. అందరూ ప్రణవ్ సింప్లిసిటీకి హ్యాట్సాఫ్ చెప్తున్నారు.